నమస్కారం ప్రజలారా. నిన్న ఆయన pawan kalyan గారు జనసేన అధ్యక్షులు, ఆయన నామినేషన్ అయిన పోయినాడు. సరే, నామినేషన్ వేసాడు. ఆడ కొద్దిగా ఏమి జనాలు వచ్చినారు, జనాలు మామూలుగా రాలరా, జనాలు భయంకరంగా వచ్చారు. ఎప్పుడు చూడాల కానీ నేను ఎవరికి నామినేషన్ వేసేప్పుడు కూడా ఇంతమంది జనాలు అయితే రాలా నాకు తెలిసి. ఓకే, అదేవిధంగా చూసుకుంటే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అవి ఏందనేది మనం ఒకసారి చిన్న విశ్లేషణ అయితే మనం చేద్దాం. ఒకటి, నా ఇంటికి పింఛన్ అందాలి, లేదంటే అది ప్రభుత్వ కుట్రే. పవన్ సార్ లెక్క ఏడాయి, లెక్కలు ఎట్టొచ్చినాయి, ఏడాది లెక్క ఇచ్చేదానికి పింఛను, పింఛన్ ఇచ్చేదానికి లేదు, ఇంకొకటి ఇచ్చేదానికి లేదు. మా దగ్గర లెక్క లేదు స్వామి, మేము వీలేము, మేము మింగలేము. నామినేషన్ వేయడానికి ర్యాలీగా వెళ్తూ tdp జనసేన జెండాలతో పవన్ బ్రహ్మాండంగా ఉన్నది పని అయితే. నిన్న పిఠాపురం ఏం మామూలుగా రాలేదు కదా జనాల, దుమ్ము ఎగిరిశారు అయితే. సిఎస్ డీజీపీ అడ్డంకులు సృష్టించుకుంటే పెన్షన్ ఇంటికే చేరుకుంది. ycp రేబీస్ సోకిన కుక్క ఎవరిని పడితే వారిని కరుచాంది. ఎవరిని కరిచినావునా? కాదు నా pawan kalyan అన్న. ఇప్పుడు ఎందుకు కరుచామంటే, ఇప్పుడు ఇప్పుడు మా ఇప్పుడు మేము ఉన్నామన్నా రాళ్ళతో కొట్టించుకున్నాం, రాళ్ళతో కొట్టించుకున్నాము. అది చిన్నరాయ పెద్దరాయ అనేది పక్కన పెట్టు, కొట్టించుకున్నామా లేదా? ఇప్పుడు నాకు కూడా, ఇప్పుడు నేను కూడా అంతే. ఇప్పుడు మా అన్న వేసుకున్న స్టిక్కరు నేను వేసుకోవాలా? ఆ మాదిరా నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని, వాళ్ళు ఏది చెప్తే అది నేను చేయాలా? పైనుంచి ఆర్డర్ ఏదో వస్తుందో అదే చేయాలా? పైనుంచి వచ్చిన ఆర్డర్కి నేను ఈ విధంగా పనిచేస్తున్నానంటే కింద కామెంట్ రూపంలో ఒకసారి తెలియజేయండి. అదేవిధంగా pawan kalyan గారు జనసేన, ఈ tdp chandrababu నాయుడు గారు ఉన్నారు, బీజేపీ వీళ్ళు వాళ్ళంతా కలిసి కూటమిగా మీరు వచ్చా ఉంటారు. మీరు ఏడ మీటింగ్లు పెట్టినా జనాలు వందలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది తరలి వచ్చారు. మేము ఐదు వందలు ఇచ్చి బిర్యానీ ఇచ్చి స్పెషల్ స్టేటస్ అంటే అదిగా స్వామి స్పెషల్ స్టేటస్ ముందు ఇచ్చాము రండి రండి, అక్కడ ఎవరు రాకపోయా. ఇంక మేమేం చేస్తావాలంగా, ఎవరు పడితే వండి మరగటమే. జుడా మరిగి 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 గొంతు కూడా పోయింది నా నాకు. ఏమంటే అన్నను ముప్పై సంవత్సరాలు అధికారంలో కూర్చొని పెట్టుకోవాలనేదే మా లక్ష్యము. అబ్బా కన్ను కూడా సరిగ్గా ఇది కూడా కనపడకుండా పోతుంది కదనా. జగన్ అవినీతి మాకెందుకని జనం అనుకుంటే పొరపాటే. జగన్ అవినీతి మాకెందుకని జనం అనుకుంటే పొరపాటే. ఇప్పుడు వాళ్ళు అనుకుంటారు, నావు ప్రజలు అనుకుంటారు, మాకెందుకో ఈ జగన్ అవినీతి చేసుకుంటే ఏమి, అవి చేసుకుంటే ఏమి, ఆ ప్రభుత్వ భూములు అన్ని ప్రభుత్వ ఆస్తులు అన్నీ తాకడ పెట్టుకుంటే ఏమి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి ఇదంతా కూడా అమ్ముకుంటే మాకెందుకులే, అమ్ముకొని తిన్నేలే జగన్నే, మనోడే కదా, మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు, మన బిడ్డకు మనం ఈగింటే ఇంకెవరు పక్కనోడిస్తాడా అని ప్రజలు కూడా అట్నే అనుకుంటున్నారు. మాకు ఇబ్బందిలే, మేము ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలుస్తామని pawan kalyan గారికి మరొకసారి తెలియజేస్తున్నా. ఐదేళ్లలో సొంత పత్రికకు తొమ్మిది వందల ముప్పై కోట్లు దోచిపెట్టినాడు. అవును సార్, మా పత్రిక తండ్రి లేని బిడ్డ, సంపాదించుకుంటున్నాడు పది రూపాయలు. దానికి గడ ఎందుకు సార్ మీరు ఈ మాదిరి మాట్లాడతాడో? మొన్న ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ తెప్పించాడో, అది కన్నా అమ్మునుంటే తినక సగం ఆంధ్ర రాష్ట్రానికి కొనుండో, కొంటాడో లేదంటే పక్క రాష్ట్రాలకు అమ్ముతాడో, ఏదో ఒకటి చేస్తాడు, ఇబ్బంది ఏముండదు. ఆయన వద్ద లక్ష కోట్లు అదంతా ప్రజలదే. మేము ప్రజలకు ఆ విధంగా మభ్య పెడతాము, మేము ప్రజలను ఆ విధంగా చూసుకుంటాం. కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని నమ్మి మాలో ఒకరుగా వాళ్ళు మమేకమై మాకు బ్రహ్మాండంగా సహకరిస్తారు. ఎందుకంటే ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉండాలి కాబట్టి అది వాళ్ళకి కూడా తెలుసు, మనకు అన్న వస్తే పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు అనేది. సజ్జల చిరంజీవి గురించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నేను సజ్జలుగా ఎన్ని మాటలు చెప్పినాను నీకు. సజ్జల జనసేన వాళ్ళ కాడికి పోవద్దురా, అదేవిధంగా చిరంజీవి గారి వాళ్ళ మెగా కుటుంబం జోలు పోకు నువ్వు అసలేను, నువ్వేదన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడరా స్వామి, నువ్వు మాట్లాడొద్దురా అని చెప్పాలా నేను నీకు రామకృష్ణ అన్న. ఇప్పుడు ఏమైంది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడలే అంటే నీకు చినుగుతుంది అంటారు. జన సైనికులు ఏం మామూలుగా కాదు, అన్నను ఏ విధంగా చేశారా, నాలుగో పెళ్ళామని ఆయన అన్నాడు. ఆయన అంటము శోభనాన్ని కంపించారు, పెళ్లి చేశారు, రకరకాలుగా చేశారు మన జగన్ అన్ను. జన సైనికుల జోలు పోవద్దు అని మరొకసారి జనసేన అని హెచ్చరిక. పిఠాపురంలో నామినేషన్, ఉప్పాడలో భారీ బహిరంగ సభ. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా pawan kalyan గారు మీరు కూటమితో ఉన్నా దేంతో ఉన్నా కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా యొక్క అన్నే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచి, అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలిచి ముప్పై సంవత్సరాల పాటు అన్నే అధికారంలో ఉంటాడని మరొకసారి తెలియజేసుకుంటూ, మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే పక్క రాష్ట్రానికైనా అమ్మేసి మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా మన రాష్ట్రంలో అభివృద్ధి చేస్తాడో, నిరుద్యోగులు లేకుండా చేస్తాడో, ఇది మీరు నమ్మండి అని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.